Welcome to Waves Media Telugu. Guntur జిల్లా పెదనందిపాడు మండలం గ్రామంలోని జెడ్పీ పాఠశాలలో నూతి సుబ్బారావు సీతాదేవి భోజనశాలలో వైద్య శిబిరాన్ని ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు రావి శివరామకృష్ణయ్య, దివి నాగరాజు, మండల అధ్యక్షులు కోడూరి రాంబాబు, మక్కిన జవహర్ రాణి, ఎన్ఆర్ఐ టీడీపీ లాస్ ఏంజిల్స్ అధ్యక్షులు మరియు జేసీ పాఠశాల ఆపన ఎన్ఆర్ఐ విభాగం అధ్యక్షులు ఆళ్ల వెంకట రాంబాబు. అనంతరం వారు మాట్లాడుతూ పెదనందిపాడు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలకు ఇలాంటి వైద్య శిబిరాల వల్ల ముందస్తు రోగ నిర్ధారణ పరీక్షలు చేసుకుని జాగ్రత్త తీసుకోవాలని అన్నారు. ఆళ్ల వెంకట్ మాట్లాడుతూ శిబిరాన్ని ఏర్పాటు చేసి వారికి భోజన సౌకర్యం కలిగించిన ప్రతి ఒక్కరికి ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ హైదరాబాదు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
శ్రీరామకృష్ణయ్య గారు, నాగరాజు గారి ఆధ్వర్యంలో పెదనందిపాడు పరిసర గ్రామాల ప్రజలకి హైదరాబాద్ వార్చే ఎరికోస్ హైదరాబాద్ వార్చే ఈ నరాల స్పెషలిస్టులను తీసుకొచ్చి రావి శివరామకృష్ణ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ పరిసర పెదనందిపాడు పరిసర పరిసర గ్రామ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన రావి శివరామకృష్ణయ్య గారికి, నాగరాజు గారికి, డాక్టర్లు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు పెదనందిపాడు గ్రామంలో ఏషియన్ హాస్పిటల్స్ వారి ద్వారా నరాల బా దేహంలో ఉన్న నరాలు ఎక్కడైతే బలహీనంగా ఉంటాయో వాటిని టెస్ట్ చేయడానికి హైదరాబాద్ నుంచి డాక్టర్లు రావటం అనేది.